రేపు అంటే 5వ తారీఖు బొమ్మరాల మండలం ఎంపీపీ ఎలక్షన్ జరగబోతుంది. దానికోసం నిన్న మధ్యాహ్నం 1 o'clock MPD ఆఫీస్లో annexure 1 and 2 plus B form ఇచ్చేదానికి ఎంపీడీ ఆఫీస్కి పోవడం జరిగింది. పోయినప్పుడు డిఎస్పీ గారు, అంటే సిఐ గారు, అంటే ఎంఆర్ఓ అంతా ఆఫీసర్లు అంతా ఉంటే వాళ్ళ సమక్షంలో పోయి అంతా రాసిన తర్వాత కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత ఇచ్చి బయటకు వస్తూ ఉంటుంది. అంటే అంత లోపల సిఐ గారు, డిఎస్పీ గారు పోలీస్ స్టేషన్ పోయిండ్రి. మేము ఇచ్చిన తర్వాత బయట మీడియా వాళ్ళు సార్ ఏమన్నా చెప్తారంటే ఏం లేదప్పా, అనెక్సరీ 1 అనెక్సరీ 2 ఇచ్చినాము, దాంతోపాటు బీ ఫారం కూడా ఇచ్చేసినాము. మాకు ఆఫీసర్ చెప్పిన ఏమంటే కంపల్సరీగా మా ఎంపీటీసీలు అందరూ కూడా ఐడి కార్డులు ఇవ్వని ఒక మాట చెప్పి వచ్చినాము. అంతే చెప్పి వస్తూ ఉంటాం బయట. మేము బయటకు వస్తూ ఉంటే బయట నుంచి లోపల నుంచి వీళ్ళు టీడీపీ వాళ్ళు 10-15 మంది వరకు లీడర్లు లోపల వస్తూ ఉంటారు. మేము వాళ్ళ ఆఫీస్ లోపల పోయినా అనుకున్నాము, మేము చూడలేదు వెనక్కి పక్కన. చూసిన తర్వాత ముందు పోతే కాలు డోర్ తీసి ఇట్లా నిలుచుకున్నాను. మా వాళ్ళు ఎన్నికి ఒక 5-6 మంది ఉంటే మనం బసవరాజు, బసప్ప, లోకేష్ గౌడ, అంటే సూరి, వెంకటేష్ వాళ్ళందరినీ ఎన్నికి రవాడ కొడుతూ ఉన్నారు. ఇటు తీసే లోపల ఇటు తిరిగే లోపల ఉండే ఏట్లు పడినప్పుడు నేను ముందు నా దగ్గరకు వచ్చి గిడ్డిమల్లి అంటే కొత్తపల్లి మల్లికార్జున, ఆమె కొత్తపల్లి తిమ్మరాజు ఇద్దరు నా దగ్గరకు వచ్చి ఏం చెప్తారంటే ఏమి మా బొమ్మనాళ్ళు వచ్చి రాజకీయం చేస్తున్నావు నువ్వా, చేస్తావా, నువ్వు వచ్చి ఓట్లు వేసేదానికి వస్తుందా, ఎలక్షన్ చేసేకొస్తుందా మీకు, నాకే ఇంత నాకు చెప్తున్నాడు. ఇంకో ఆయన వాడు బ్రదర్ వస్తాడు, ఏమి 5-4.5 సంవత్సరాలు సరే సరిపోలా చేసింది మీకు ఎలక్షన్, మీరు ఎంపీటీసీ కూడా ఎంపీపీ ఉంటారు కదా, 6 నెలలు మాకు ఇచ్చేది కాదు మీకు అని చెప్పి ఆయన అంటే మా రకరకాలుగా మాట్లాడే అంటే కొన్ని మాటలు చెప్పకూడదు, అన్ని వల్గర్ మాటలు మాట్లాడినారు. అదేవిధంగా మా ఎంపీటీసీలు కానీ మా కార్యకర్తలు కానీ డైలీ ఫోన్లోన ఇప్పుడు వీడియో కొంచెం మీకు ఆడియోలు ఉంది, ఆడియోలు పంపిస్తాం చూడండి, ఎంత వల్గర్గా మాట్లాడంటే మాట ఉంది లంజా కొడుకు ఆ కొడుకు ఆ కొడుకు ఇట్లా మాట్లాడంతా క్లియర్గా తిట్టినారేమే అంటే ఆ ఆడియోలో అట్లా తిట్టినారు. ఈరోజు మార్నింగ్ కూడా మా ఎంపీటీసీ ఇంటి దగ్గర 20 మంది పోయి కూర్చున్నారు, ఎవరు టీడీపీ వాళ్ళు కూర్చున్నారు, బయటికి రాకుండా కూర్చోబెట్టినారు. ఏమంటే మీరు పోకూడదని, మా ఇంటి దగ్గర రావాలని రాయదుర్గం వాళ్ళు వస్తా ఉంటే వాళ్ళు పోకుండా నిలబెట్టారు. ఇంకొక ఎంపీటీసీ ఇంటి పోయి మా దగ్గర రాయదుర్గంకి వచ్చింటే వాళ్ళ భారతన అమ్మ మీరు సొంతం చేసామంటే ఏమంటే మా భర్తని కిడ్నాప్ చేశారని ఒక సొంతం చేసేమంటే అట్లా అంటే రకరకాలుగా ఇబ్బందులు పెట్టి ఎదురు చేసి ఎలక్షన్ జరుపుకోకుండా అదే ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు అంతే. దానికి అంతా కూడా కారణం తెలుసు కదా, ఆడ ఎమ్మెల్యే ఎవరుంటే వాళ్ళు జరుగుతుంది కాలువ శ్రీనివాసులు. ఆయన కార్యకర్తలు ఏం చెప్తే ఎమ్మెల్యేకి చెడ్డ పేరు మంచి పేరు వచ్చినా చెడ్డ పేరు వచ్చినా ఎమ్మెల్యేకి వస్తుంది. ఆయన ఏం చెప్తాడు, మెట్టుగొందిరెడ్డి ఎందుకంత 50 జనం తీసుకుపోయినాడు గలాట్ చేసినాడు అని చెప్తారు. మేము పోయిండేది 6 జనము మా కార్లో నేను ఒకరు ఇంకో పక్కన ఇంకో కార్లో ముగ్గురు, రెండు 5 మంది లోకల్గా ఒక 6 మంది, అంతగా 10 జనం లేదు. ఆడ పోయింటే ఆయన ఏం చెప్తున్నాడు, 60 మంది పెట్టారు, గుండాగిరి చేసినారు, ఆఫీసర్లని భయపడించినారని చెప్తున్నారు. వాళ్ళు ఆఫీసర్లు ఉన్నారు, షేకాండ్ ఇచ్చి నవ్వుకుంటా పోయినారు అంత. అంటే ప్రజాస్వామ్యాన్ని ఏదో విధంగా మాకు 16 మంది ఎంపీటీసీలు ఉంటే అందరూ మొత్తం 16 మందిలో 15 మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ వాళ్ళే. దాంట్లో ఒక్కరు మాత్రం ఇండిపెండెంట్, 16 మంది దాంట్లో. ఆమె దాంట్లో వచ్చి 11 మంది మా దానికి ఫేవర్గా ఉండారు, 16 ఉండారు ఆల్రెడీ. వాళ్ళ ఇంట్లో పోయి టార్చర్ పెడుతున్నారు 11 మంది, వాళ్ళకి ఉండేది 5 మంది. 5 మందిని కూడా అంటే ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వాళ్ళు అంటే వాళ్ళు మెజార్టీ లేకుండా కూడా ఏదో రకంగా చెప్పాడు. వేరే రాష్ట్రంలో కొన్ని విషయాలు జరిగింది కదా, అదే కిడ్నాపులు చేసేది, ఎత్తుకుపోవడం అట్లా జరుగుతుంది కాబట్టి ఆ విధంగా చేయాలి, భయభ్రాంతులు చేసి చేయాలని చేస్తున్నారు. కాబట్టి మేము ఎటువంటి పరిస్థితులు కూడా భయపడే క్వశ్చన్ లేదు. కాబట్టి ఎలక్షన్ అదే డిఎస్పీ గారికి కంప్లైంట్ ఏంటంటే రేపు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరగాల, మీకు మా ఎంపీటీసీ అందరూ కూడా సెక్యూరిటీ ఎలా మాది ఎవరైతే టార్చర్ పెట్టినారో, ఫోన్లో తిట్టినారో అన్ని వీడియోలన్నీ ఆడియోలు పంపించినాము. ఆడియోలు చూసి వాళ్ళపైన కూడా తగు చర్యలు పెట్టుకోవాలా. మొన్నది నిన్న దాడి, భౌతిక దాడి కానీ దుర్భాషలు ఆడిన వాళ్ళందరూ కూడా కంప్లైంట్ పేర్లు ఇచ్చిన కాబట్టి వాళ్ళపైన అంటే ఎఫ్ఐఆర్ కేసు పెట్టి కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.
అంటే అప్పుడు దాకా డిఎస్పీ సిఐలు ఉన్నారు కదా, మీరు పోయేంత లేకుండా అప్పుడే వెళ్ళిపోయినారంటే దాంట్లో ఏమైనా కుట్ర ఉందనుకుంటున్నారా?
మాకు ఐడియా లేదు. వచ్చి పారేసాను, చేయకండి ఇచ్చి పారి, మాకు ఏదో సెక్యూరిటీ ఉంది బయట చూస్తామని పారి కల్పించాలి కరెక్ట్.
అంటే సెక్యూరిటీ కల్పించాలి కదా అక్కడ.
వాళ్ళు వెళ్ళిపోయారు. మేము వాళ్ళు ఎవరు లేదు కదా, మాకు కూడా ఐడియా లేదు. మేము కూడా ఏమంటే నేను కూడా ఎక్కడో బళ్ళారి పోలే పని ఉంది, దాంతో వే కదా ఇచ్చిపోదాం పోయడం అంతే. దాంతో లేదా ఇంటెన్షన్ ఉండదు. మాకు కూడా ఇట్లా జరుగుతుంది అంటే రాయదుర్గం హిస్టరీలోనే ఎప్పుడు జరగలేదు. అంతా నేను 21 ఇయర్స్ నుంచి రాజకీయాలు ఉన్నాను, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, చైర్మన్గా ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి రాలేదు ఇట్లా జరుగుతుందని అన్ని జరిగిపోయింది. కాబట్టి దానికోసమని ఎస్పీ గారు కంప్లైంట్ చేయించామంటే వాళ్ళు ఎవరైతే నిందితులు చేశారో, ఎవరైతే కొట్టినారో వాళ్ళందరూ కూడా కఠినాతి కఠినంగా శిక్షించాలని.
Sir, thank you.